యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని బుడ్డ దశరథికి చెందిన 45 పందులను ఎత్తుకెళ్లిన గుర్తు తెలియని వ్యక్తులు గత 20 సంవత్సరాల నుండి పందులను పెంచుకుంటూ జీవనం సాగిస్తున్న జీవనోపాధి పొందుతున్న బాధితులు గత రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు షెడ్డు వద్ద ఎవరూ లేని సమయంలో 45 పందులను ఎత్తుకెళ్లారు. ఎత్తుకెళ్లిన పందుల విలువ సుమారుగా 5 లక్షల రూపాయల వరకు ఉంటుందని ఆవేదన వ్యక్తం చేస్తూ తెలిపిన బాధితుడు. బాధితుని ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు.
నేను పందులు పెంచుకుంటాను. ఎరకలలో మేము చౌటుప్పల 15లో ఉంటాను. తర్వాత ఏంటంటే గోల్డెన్ ఫారెస్ట్లో పెంచుకుంటాను. పెద్ద దొడ్డి పెట్టుకున్నాను. వేస్టేజ్ అన్నం అంతా హోటల్లో పోయి తిరిగి తీసుకొస్తాను, తీసుకొచ్చి పెంచుకుంటాను. గత 20 సంవత్సరాల నుంచి ఇక్కడనే పెంచుతున్నాను. ఇప్పటి వరకు ఎవరు దొంగలు రాలేదు. కావాలి మరి ఎవరో ఏమో నాకేం అర్థం కాలేదు. వచ్చినారు, వచ్చి మొత్తం పట్టుకెళ్ళి దొడ్డి దొడ్డి దోసుకొని వెళ్ళిపోయారు. నాకేం టెన్షన్ కావట్లేదు, అయితలేదు. నాకు ఏడు పందులు బాగా పెంచుతున్నాను, మంచిగా అయినాయి. అమ్ముదామన్న పొజిషన్లో తీసుకొచ్చి అన్నీ దోసుకొని వెళ్ళిపోయారు. పందులు మొత్తం 45 పందులు వేసుకొని పోయారు. ఆ 45 పందులు ఆరాధిస్తే ఎక్కడ దొరకట్లేదు. మరి ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదు.
ఎంత విలువ?
5.5 లక్షల దాకా ఉంటాయి సార్ అవి. అని పోలీస్ శాఖని కోరుతున్నాను, వాళ్ళందరూ నాకు న్యాయం చేయాలని, మీడియా వాళ్ళు కూడా నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను సార్. అది ఎట్లా చేస్తారో నాకేం అర్థం కాలేదు. ఇది అడవిలో ఉన్నా నేను, ఆ రోజు ఉంటే చంపేసే వాళ్ళు ఏమో, నాకేం అర్థం కాలేదు. నేను అన్నం పెట్టి వెళ్ళిపోయాను. ఎప్పుడైనా డే అండ్ నైట్ ఇక్కడే పండుకునేవాడిని. ఆ రోజు లేను కాబట్టి చూసి ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు లేరు అని చెప్పేసి వచ్చి దొడ్డికాడికి వచ్చి అన్ని దోసుకుని పోయారు సార్.